హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మరొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. మీరు నా తిరుపతి వ్లాగ్ చూసిన వాళ్ళకైతే ఈ వ్లాగ్ కూడా అర్థమవుతుంది. సో తిరుపతిలో మేము జూ పార్క్ వెళ్ళాము కదా అని చెప్పాను కదండి, ఆ వ్లాగ్ అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట లోపలికి జూ పార్క్కి. ఆల్రెడీ జూ పార్క్ వీడియోలు అయితే టూ నేను వేశాను. ఆ రెండు వీడియోలు చూడకపోతే వెళ్ళి చూడండి. సో లింక్స్ అయితే నేను ఇస్తాను, చూ చూడని వాళ్ళు చూడండి. జూ పార్క్ ఖచ్చితంగా చూడాల్సిందండి. స్టార్టింగ్ అయితే ఇక్కడ కొండ చిలువ, సారీ అండి, కొండముచ్చు అయితే ఉంది అటు ఇటు తిరుగుతూ. సో కొండముచ్చుకైతే ఇలా వాటికి నివాసం ఉండటానికి ఇలా కట్టెలతో ఇలా కట్టారు. అది కొంచెం దూరంగా ఉందండి, అందుకే నేను జూమ్ చేసి వీడియో అయితే చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి మనం స్టార్టింగ్ అవ్వగానే లోపలికైతే ఇలా ఉంటుంది అనమాట. మీకు అంతా చూపిస్తున్నాను. నడుచుకుంటూ వెళ్ళాలి. బయటికి దారి అదిగో కారు చూ కనిపిస్తుంది కదండి, బయట దారి అయితే అదే అనమాట. లోపల జూ పార్క్లో తిరగటానికి మ్యాక్సిమం మనకి ఒక రోజంతా పడుతుందండి. మార్నింగ్ టెన్కి వచ్చామనుకోండి, ఏదైనా వండుకొని స్నాక్స్ ఏదైనా తీసుకొని వెళ్తే ఈవినింగ్ సిక్స్ దాకా చూడొచ్చు. సిక్స్ తర్వాత ఎంట్రీ అయితే లేదనమాట. నేను చెప్పాను కదండి వెహికల్స్ ఉంటాయి అని చెప్పి, సైకిల్ బైక్ అని చెప్పి నేను మీతో చెప్పాను కదా. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం అనమాట. చూసారా, శ్రీ వెంకటేశ్వర జూ పార్క్ జంతు ప్రదర్శనశాల అని ఉందా, అక్కడ నేను మీకు చూపించాను. అక్కడైతే ఫస్ట్ స్టార్టింగ్ రాశారు. కొంతమంది పిల్లలు అయితే సైకిల్ తీసుకొని వెళ్తున్నారు. సైకిల్ తొక్కే వాళ్ళు సైకిల్ తొక్కొచ్చండి. నేను సైకిల్ తొక్కుదాం అనుకున్నాను, మా వారు కూడా సైకిల్ తొక్కుతానన్నారు. మా అబ్బాయి ఎక్కడ కూర్చోవాలి అని చెప్పి ఆలోచించి మేమైతే స్కూటీ తీసుకుందాం, బ్యాటరీ స్కూటీ. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇద్దరు అమ్ముతారంట. గంటకి రెండు గంటలకి నాలుగు వందలు అన్నారు, గంటకి వంద అన్నారు. సో మేము రెండు గంటలకు వచ్చి త్రీ ఫిఫ్టీకి తీసుకున్నాము. ఇంకో చాట అయితే అసలు తగ్గమన్నారు. సరే ముందుకెళ్దాం పదండి అని చెప్పేసి నేను మా వారైతే ఇదిగోండి బైక్ అయితే తీసుకోవడానికి వచ్చాం. వీళ్ళు చాలా చాలా మంచి వాళ్ళండి, నిజంగా ఫిఫ్టీ రూపీస్ అయితే తగ్గించారు. ముందున్న వాళ్ళైతే ఒక్క రూపాయి కూడా తగ్గించనన్నారు. సో ఇంకా అన్నీ బండికి సంబంధించినవన్నీ వాళ్ళు ఫోటోనో ఏదో తీసుకుంటారండి, బండి నెంబర్ అది. కొత్త వెహికల్స్ ఇస్తారు. స్టార్టింగ్ అయితే ఇదిగోండి ఇంకా బైక్ మీద ఎక్కి రయ్యని తిరుగుతూ ఉన్నాము జూ పార్క్ మొత్తము. జూ పార్క్లో అక్కడక్కడ కొంచెం మనకి స్నాక్స్, అదే స్నాక్స్ ఎక్కే షాపులు కూడా ఉండేయండి, కూల్ డ్రింక్స్ అవి. మేము అనుకోకుండా వెళ్ళాం కదా తిరుపతి స్వామివారిని దర్శనం చేసుకొని. మాకు మా బాబుకి జూ పార్క్ అంటే ఇష్టం అండి. మా బాబు కోసం అయితే జూ పార్క్ వచ్చాం. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తున్నాయా? ఏం కనిపిస్తున్నాయి అక్కడ? డీర్స్, జింకలు ఉన్నాయండి. ఇంకా ముందు ముందు టైగర్స్, ఎలిఫెంట్లు, కొండ చిలువలు ఇవన్నీ ఉన్నాయి. సఫారీలో వెళ్ళాలంట. అది బోర్డు చూశారు కదండి. మనము సింహాన్ని కానీ పులిని కానీ చూడాలంటే సఫారీలో వెళ్ళాలన్నారు. సర్లే మనం ఫస్ట్ చిన్న చిన్నవి చూసుకొని వచ్చి తర్వాత సఫారీ ఎక్కుదామని మూ అనుకున్నామండి. సఫారీ కూడా గంటకి రెండు వందల యాభైయో మూడు వందలు, అది కూడా నేను క్లియర్గా మరొక బోర్డు అయితే వీడియోలో చూపిస్తాను. ఇంకా స్కూటీ అయితే మధ్య మధ్యలో బ్యాటరీ స్కూటీ కదండి, మా ఆయనకు ఫస్ట్ టైం అనమాట బ్యాటరీ స్కూటీ నడపటము, అందుకే అక్కడక్కడ ఆగిపోతూ ఉంది, అర్థం కాలేదనమాట. బ్యాటరీ స్కూటీ బ్యాటరీ స్కూటీ నడిపే వాళ్ళకి మాత్రమే అది అర్థమవుతుంది. మళ్ళీ ఫస్ట్ నై ఫస్ట్ టైం నడిపే వాళ్ళకైతే అర్థం కాదనమాట. సో ఇంకా ఇలా చూసుకుంటే వెళ్తున్నామండి. దారిలో అయితే బోర్డులు ఉంటాయి కంపల్సరిగా, ఇక్కడ ఇవి ఉంటాయి ఇక్కడ ఉంటాయని బోర్డు అయితే పెడతారనమాట. చూసారు కదా, దారిలో ఎక్కువ వెహికల్ మీదే వెళ్తారు, పిల్లలైతే సైకిల్ మీద తిరుగుతూ ఉంటారండి. ఇంకా జూ పార్క్ అయితే చాలా పెద్దదండి. ఎంత పెద్దదంటే ఎన్ని ఎకరాలు అనేది ఇంకా చెప్పలేము. తిరిగి తిరిగి అయితే మాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఇక్కడ మొత్తం జింకలు ఉన్నాయండి. ఈ అడవిలో మొత్తము జింకలు ఒంటెలు ఉన్నాయి. ఇక్కడ చూడండి ఏమేమి ఉన్నాయి అనేది మొత్తం రాశారనమాట. ఇదేనండి సఫారీ. ఆ సఫారీ ఎక్కాలంటే గుంటనక్క, పెద్ద పులి, తెల్ల పులి, సింహం సఫారీ, చిలుకల ప్రపంచము. అంటే ఇప్పుడు మనం జూ పార్క్ లోపలికి వెళ్తున్నాము. ఏమేమి ఉంటాయి వాటి దారులు అయితే ఇక్కడ వేశారనమాట. ఒక చెట్టు ఆకులాగా. ఇంకా సఫారీ ఎక్కుదామని అన్నారు మా వారు. ఫస్ట్ చిన్న చిన్నవి చూసుకోవాలని చెప్పాను కదా. ఇదిగోండి సఫారీ టికెట్ యాభై రూపాయలు, పిల్లలకైతే ముప్పై రూపాయలు. నేను తెలియక త్రీ ఫిఫ్టీ బైక్దే చెప్పాను. సఫారీ లోపలికి వెళ్ళి అడిగారనమాట. ఫస్ట్ మాకైతే ఐడియా రాలేదు, సఫారీ ఎక్కుదాము అనుకున్నామే కానీ మేము మూడు వందల యాభై పెట్టి స్కూటీ తీసుకున్న ఆ స్కూటీ మీద మొత్తం తిరగొచ్చని మేమైతే మర్చిపోయామండి. సఫారీ అయితే మనకి చూపిస్తూ ఉంటారు, మనం వీడియో తీసుకోవచ్చని సఫారీ ఎక్కుదాం యాభై రూపాయలే కదా అనుకున్నాము. తర్వాత సఫారీ ఫుల్ అయిపోయింది. మరొక సఫారీ వచ్చేదాకా వెయిట్ చేయాలి సార్ అన్నారు. వెయిట్ చేయటం ఎందుకులే, మనం అంతలోకి స్కూటీ మీద అన్నీ తిరుగుదామని చెప్పి పిచ్చుకల పిచ్చుకల దగ్గరికి వచ్చామండి. ముందు బర్డ్స్ దగ్గరికి. మనకి అంతరించిపోతున్న పక్షిలో పిచ్చుక ఒకటి కదండి, పిచ్చుక. ఇదిగో చూడండి లోపల ఉన్నాయి, కలర్ఫుల్ బర్డ్స్ అయితే ఉన్నాయండి. అదిగోండి ఆ చివరి కనిపిస్తున్నాయి కదా బర్డ్స్ ఉన్నాయి. సో చాలా దూరంలో ఉన్నాయండి బర్డ్స్, చిన్న చిన్నవి గూట్లో గింజలు తింటూ అలా ఉన్నాయి. ఏమేమి బర్డ్లు ఉన్నాయి ఏంటనేది ప్రతి చేత బోర్డు పెట్టారన్నాను కదా, ఇదిగోండి పెట్టారనమాట. సో మేము ఇంక ఇలా చూసుకుంటూ వెళ్ళాము. నిజంగా అండి తిరుపతిలో ఈ జూ పార్క్ చూడాలి. పిల్లలు ఉన్న వాళ్ళైతే తిరుపతి జూ పార్క్ చూడకుండా వెనక్కి అయితే తిరిగి రామాకండి. పెద్ద చిలుక అండి, చాలా పెద్ద చిలుక. నేను టీవీలో చూడటమే కానీ మొదటిసారి నేను ఎప్పుడు చూడలేదు చిలుక. ఇదిగోనండి. ఇంకా ముందుకెళ్తే ఇంకా ముందు ముందు చాలా చాలా జంతువులను అయితే చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను ఇక్కడ బర్డ్స్ ఉన్న వరకు అయితే మీకు వీడియో షూట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే చింపాంజీ, చిరుత, కొండముచ్చు, సింహం, పెద్ద పులి, చిన్న పులి, ఏనుగులు అన్నీ చూపిస్తాను. సో ఈ వ్లాగ్లో వచ్చేసి జస్ట్ చిలకలు మాత్రమే చూపిస్తున్నాను. అన్ని రకాల బర్డ్స్ అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి పెద్ద చిలుక వాటర్ తాగుతుంది. మనం సినిమాల్లో మాట్లాడే చిలుక మాట్లాడే చిలుక అనుకుంటాం కదా, అదేనండి ఈ చిలుక. ఈ వీడియో ఎప్పటి నుంచో పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ సీరియల్ మీద ఉన్నంత పిచ్చి ఈ ఓన్ కంటెంట్ల మీద చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే నేను ఓన్ కంటెంట్లు చాలా తక్కువగా వేస్తాను కదా, వేసినా కానీ ఓన్ కంటెంట్లు ఎక్కువగా పోవట్లేదు. అందుకే సీరియల్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించాల్సి వస్తుంది. ఏం చేద్దాం, మళ్ళీ నాకు ఓన్ కంటెంట్లు క్లిక్ అయ్యే ఛానల్ ఒకటి పెడితే బాగుండు అనిపిస్తుంది. మళ్ళీ చీచి ఎన్నిసార్లు పెడతాం ఓన్ కంటెంట్లు, ఇన్నిసార్లు పెట్టి ఒక్కసారి కూడా క్లిక్ అవ్వలేదు, ఇసుక పుడుతుంది అనిపిస్తుంది ఒకసారి. సో ఇంక ఈ తలకాయ నొప్పి అంతా ఎందుకులేండి అని చెప్పేసి తెల్ల కాటుక అంటండి, తెల్ల పక్షి అనమాట ఇక్కడ. ఇంకా ఈ పక్షులన్నీ చూసుకుంటా నేను వీడియో తీసుకుంటా వెళ్తుంటే మా హస్బెండ్ ఆల్రెడీ వెళ్ళిపోయాడనమాట పక్షులన్నీ చూసుకుంటా. నేనైతే చిన్నగా ఒక్కొక్కటి ఆఫ్రికన్ బూడిద రంగు చిలుక అంట, ఆఫ్రికాలో ఉంటాయి అన్నమాట ఈ చిలుకలు, బూడిద రంగు చిలుకలు. మనకి ఇవన్నీ మూవీలోనే చూస్తాం కానీ రియల్గా ఇలాంటి జూ పార్కుల్లోనే చూస్తాం. అందుకే తిరుపతి వెళ్ళినప్పుడు పిల్లల్ని తీసుకొని ఖచ్చితంగా ఈ జూ పార్క్ని విజిట్ చేయండి, చాలా బాగుంది, ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. ప్రొడక్షన్ కూడా ఉందండి, మనం వాటి దగ్గరికి వెళ్ళకుండా చాలా ప్రొడక్షన్తో కట్టారనమాట. ఇదండి వీడియో ఎండ్ అయిపోతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక బ్లాగ్తో మళ్ళీ కలుసు.